శ్రీకాళహస్తి నియోజకవర్గంలో డయేరియా విలయతాండవం. రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలో ఇప్పటి వరకు డెబ్బై మంది గ్రామస్తులకు డయేరియా వ్యాధి వ్యాప్తి చెందింది. అందులో ఒకరు మృతి చెందారు. కూటమి ప్రభుత్వ వైఫల్యంపై ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారుల నిర్లక్ష్యంపై మాజీ ఎమ్మెల్యే ఆగ్రహం.
కానీ ఈరోజు కనీసం బ్లీచింగ్ కూడా ఈ గవర్నమెంట్ లేకుండా దాదాపు నలభై మంది హాస్పిటల్ పాలైనారంటే ఎంత అధ్వానంగా ఉన్నారు. ఆ బాయిల్లో కోతులు చనిపోవటం, ట్యాంకు క్లీన్ చేయకుండా పోవటం, ఇది ఎక్కడి వరకు ఇది మంచి పద్ధతి తీసుకొని పోతున్నారు. కనీసం వాటర్ని క్లీన్ కూడా చేయలేకపోతున్నారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఇంత అధ్వానంగా ఎప్పుడు జరగల.
ఇలాంటి పరిస్థితే లేదు.
కానీ ఈరోజు కనీసం ఇంతకుముందు డాక్టర్లు చెక్ చేసేవాళ్ళు, ఊరికి వచ్చి ప్రతి ఇంటికి పోయి చెక్ చే కాబట్టి దయచేసి దీని మీద ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారిని చూడండి సీరియస్గా అన్ని.